సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు మా పెద్దన్న ఆది శ్రీనివాస్ గారికి, ఇంతకుముందు నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన సోదరిమణి సీతక్క గారు, ఇంకొక సహచర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నవీన్ మిట్ల గారు వచ్చారు. వారి ముగ్గురు హైదరాబాద్లో వేరే మీటింగ్ ఉన్న కారణంగా వెళ్ళటం జరిగింది. వారికి వేదిక మీద ఉన్న జగిత్యాల శాసనసభ్యులు తమ్ములు సంజన్న గారికి, అదే రకంగా వేదిక మీద ఉన్న జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుల వారికి, డిసిసిబి చైర్మన్ గారికి, ఇంకా మార్కెట్ కమిటీ చైర్మన్లు అందరికీ, వేదిక మీద ఇంకా వివిధ హోదాల్లో ఉన్నోళ్ళు, ముఖ్య నాయకులు చాలా మంది ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు, మీడియా మిత్రులు, ఈ కార్యక్రమానికి హాజరైన రైతన్నలు, ఆడబిడ్డలు, అన్నదమ్ములు అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం, వందనాలు. ధరణి దొరల చట్టం, ధరణి పేదోడి చట్టం, భూభారతి 2025. ఈ ధరణికి భూభారతికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటది. ధరణిని కేవలం నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు వారి స్వార్థం కోసం ప్రజల అభిప్రాయానికి భిన్నంగా తయారు చేసింది ధరణి చట్టం. భూభారతి అనే చట్టం ప్రజల మేలు కోసం, పేదోడి కలలు నెరవేర్చడం కోసం ప్రజలందరి అభిప్రాయాలని దేశవ్యాప్తంగా 18 రాష్ట్రాలలోని రెవెన్యూ చట్టాలని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజల కోరిక మేరకు ప్రజలకి ఉపయోగపడే విధంగా కొన్ని వేల మంది సూచనలతో తయారు చేసిన చట్టం మనం తయారు చేసిన భూభారతి చట్టం. ఈ చట్టం తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా రెవెన్యూ చట్టం చేయాలి అంటే మన భూభారతి చట్టాన్ని మోడలుగా తీసుకొని ఆ చట్టాన్ని తయారు చేసే విధంగా అందుకే అనేక మంది అధికారుల సహకారంతో అనుభవజ్ఞుల అనుభవాన్ని రంగరించి తయారు చేసిన మన భూభారతి చట్టాన్ని పోయిన నెల 14వ తారీఖు నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మనందరం తెలంగాణ ప్రజలకి అంకితం చేసుకున్నాం. ఇందాక కొంతమంది సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు, మా పెద్దన్న ఆది శ్రీనివాస్ గారికి.